Hi friends, welcome to our channel. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ, పుట్నాల పప్పు చట్నీయే కాకుండా ఒకసారి ఈ చట్నీ కూడా ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో మన టేస్ట్కి తగ్గట్టుగా ఎండుమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ కప్పు పచ్చెనపప్పుని వేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి వీటిని బాగా వేగించుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం జీలకర్ర కూడా వేసుకొని తర్వాత రెండు వెల్లుల్లి రెబ్బలు, కొంచెం చింతపండును కూడా వేసుకొని మనకి ఈ మిరపకాయలు, శనగపప్పు అనేవి బాగా వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని చల్లారనిద్దాము. ఇప్పుడు పోపు కోసం ప్యాన్లో వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, ఎండుమిర్చి ఇలా పోపు గింజలన్నింటినీ వేసుకొని కరివేపాకు కూడా వేసుకొని పోపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లోకి తీసుకున్న పప్పులో టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకుందాము. తర్వాత ఇందులో సరిపడినన్ని వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇంకొంచెం మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మనం ముందుగా రెడీ చేసుకున్న పోపునంతటిని యాడ్ చేసేసుకుంటే మనకి ఎంతో రుచిగా ఉండే పచ్చెనపప్పు చట్నీ అనేది రెడీ అయిపోతుంది. ఎప్పుడు పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ కాకుండా ఒకసారి ఈ పచ్చెనపప్పు చట్నీ కూడా ట్రై చేయండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇక నా ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to our channel.